హనుమంతుడిని ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు నూట ఎనిమిది వడలతో చేసిన మాలను అలంకరిస్తారు. మినపప్పు, మిరియాలతో తయారు చేసిన వడలను స్వామివారికి అలంకరించే విషయం తెలిసిందే. ఎక్కువ దక్షిణాది రాష్ట్రాలలో ఈ వడ ఈ వడమాలను స్వామివారికి భక్తులు సమర్పిస్తూ ఉంటారు. అయితే దీని వెనక ఒక విశిష్ట కథ ఉంది. హనుమ బాల్యంలో మహా చిలిపివాడన్న విషయం అందరికీ తెలిసిందే. బాల ఆంజనేయుడు సూర్యుడిని పండుగా భావించి మింగిన గాథ, బాల్యంలో ఆయన చేసిన అల్లరి అందరికీ తెలిసిన విషయమే. ప్రచారంలో ఉన్న గాథ ప్రకారం సూర్యుడిని ఎర్రటి పండుగా భావించిన హనుమ దాన్ని తినేందుకు ఆకాశంలోకి ఎగురుతూ వెళుతూ ఉంటాడు. అదే సమయంలో సూర్యగ్రహణానికి కాలం సమీపించడంతో రాహువు సైతం సూర్యుడిని మింగేందుకు బయలుదేరతాడు. తనకు దారిలో అడ్డుగా వచ్చిన రాహువుని ఒక తన్ను తన్నిన హనుమంతుడు సూర్యుడిని మింగబోతాడు. ఈ విషయం తెలుసుకున్న దేవేంద్రుడు తన వజ్రాయుధాన్ని హనుమంతుడి మీదకు ప్రయోగిస్తాడు. ఆ వజ్రాయుధంతో హనుమంతుని దవడ గాయపడుతుంది. అప్పటి నుంచి ఆంజనేయునికి హనుమంతుడు అన్న పేరు స్థిరపడిపోయింది. ఆంజనేయుడు తండ్రి వాయుదేవుడు జరిగిన దానికి ఆగ్రహంతో లోకాలన్నిటి నుంచి తన పవనాలను ఉపసంహరించుకుంటాడు. దాంతో దేవతలంతా దిగివచ్చి ఆయనను శాంతింపజేసి ఆంజనేయుడికి సకల వరాలు ప్రసాదిస్తారు. ఈ కథ దాదాపు అందరికీ తెలిసిందే. కానీ మరో కథ సైతం ప్రచారంలో ఉంది. ఈ సందర్భంలో ఆంజనేయుడి పరాక్రమానికి రాహు సైతం ముగ్ధుడవుతాడు. రాహువుకి మినుములు అంటే ప్రీతి. అందుకే రాహు దోషం ఉన్నవారు మినుములను దానం చేయాలని సూచిస్తారు. కాబట్టి ఇక మీదట హనుమంతుడికి ఎవరైతే మినుములతో చేసిన ప్రసాదాన్ని సమర్పిస్తారో వారిని తాను కూడా అనుగ్రహిస్తానని రాహువు తెలిపాడని ఒక పురాణ గాథ ప్రాచుర్యంలో ఉంది. రాహువు సర్పాకారంలో ఉంటాడు కాబట్టి వడలతో చేసిన మాల కూడా సర్పాకారంలోనే ఉండేటట్లుగా స్వామివారికి అలంకరిస్తూ ఉంటారు. అలాగే వడమాల వెనక మరో కథ సైతం ప్రాచుర్యంలో ఉంది. ఆంజనేయుడు పుట్టింది శనివారం కావున ఆ శనివారానికి అధిపతి శనిదేవుడు కాబట్టి శనిదేవునికి ఇష్టమైన పదార్థాలను హనుమంతుడికి ప్రసాదంగా అందిస్తే అటు ఆంజనేయుడు ఇటు శనిదేవుడు ఇద్దరి అనుగ్రహం లభిస్తుందని అంటారు. నల్లటి పదార్థం ఏదైనా శనిదేవునికి ప్రీతికరం కాబట్టి మినుములతో చేసిన వడలను స్వామివారికి సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది.
వడమాలకి ఒక లౌకికమైన కారణం సైతం కనిపిస్తుంది. ఔషధపరంగా మినుములకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మినుములలో చేసిన పదార్థాలను తీసుకుంటే బలాన్ని ఇస్తుంది. బలానికి మారుపేరైన హనుమంతుడి పేరు చెప్పి ఆ మినప వడలను నలుగురికి పంచితే అందరికీ ఆరోగ్యం లభిస్తుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.